నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు మార్చి ఒకటిన మాదిగ అమరుల వీరుల దినోత్సవాన్ని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో MRPS శ్రేణులు భారీగా నివాళులు అర్పిస్తున్నారు. MRPS అధినేత మందకృష్ణ మాదిగ MRPS జాతీయ కార్యాలయం పార్సిగుట్టలో నివాళి అర్పిస్తుండగా, MRPS జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు మాదిగ విజయవాడలో నివాళులు అర్పిస్తున్నారు. MRPS రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ గుంటూరు పట్టణంలోని ప్రధాన కూడల్లో అమరవీరులకు నివాళులు అర్పిస్తున్నారు. అదేవిధంగా పలు జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో సైతం భారీగా అమరవీరులకు నివాళులు అర్పిస్తున్నారు. ఈ సందర్భంగా వారి పటాలకు పూలదండలు వేసి వారి త్యాగాలను కొనియాడుతున్నారు. అమరవీరుల త్యాగ ఫలితంగానే వర్గీకరణ సాధ్యమైందని, గాంధీ భవన్ ఘటనలో చనిపోయిన ప్రధాన నాయకులకు ఘన నివాళి అర్పిస్తున్నారు. ఈరోజు సాయంత్రం MRPS అధినేత మందకృష్ణ మాదిగ హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాదిగ కళామండలి నేతలు సైతం కూడా నివాళి అర్పిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వర్గీకరణ ద్వారా అమరవీరులకు నిజమైన ఘనమైన నివాళి అని, వారి త్యాగాలను మర్చిపోమని, వారి ఆశయ శోధన కోసం పోరాడతామని పలు జిల్లాల్లోని MRPS అనుబంధ సంఘాల నాయకులు వారికి ఘన నివాళి అర్పిస్తున్నారు.